teamindia మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని తాజాగా ఓ అభిమానిని సరదాగా ఆట పట్టించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మార్చి ఇరవై మూడు నుంచి ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్కు తెరలేవనుంది. ఇంకా కేవలం ఐదు రోజులే మిగిలుండటంతో ఇప్పటికే ఆయా ఆటగాళ్లు జట్టుతో కలిసిపోయారు. దీంతో ఫ్రాంచైజీలు ఆటగాళ్ల కోసం ప్రత్యేకంగా ప్రాక్టీస్ సెషన్లను ఏర్పాటు చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఆదివారం చెన్నైలోని చిదంబరం స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాళ్లు ప్రాక్టీస్ చేశారు. ధోని ప్రాక్టీస్ చేస్తుండగా ఓ అభిమాని సరాసరి మైదానంలోకి ప్రవేశించి ధోని వద్దకు పరిగెత్తాడు. దీంతో ఆ అభిమాని ధోని వద్దకు వచ్చేసరికి పక్కనే ఉన్న C S K bowling coach Lakshmipathy Balaji వెనుకన దాక్కుని నన్ను పట్టుకో అన్నట్టు ఆ అభిమానిని ఆట పట్టించారు ధోని. లక్ష్మీపతి బాలాజీ చుట్టూ తిరిగిన తర్వాత ధోని దూరం పరిగెత్తిన ఆ అభిమాని ఆగకుండా ధోని వెంటే పడ్డాడు. అదే సమయంలో మైదానంలో ఉన్న సిబ్బంది వెంటనే ఆ అభిమానిని పట్టుకుని పక్కకు లాక్కెళ్లారు. చివరకు అభిమానికి షేక్ హ్యాండ్ ఇచ్చి ధోని నవ్వుకున్నాడు. ఈ మొత్తం తతంగానికి సంబంధించిన వీడియో చెన్నై సూపర్ కింగ్స్ తన ట్విట్టర్లో అభిమానులతో పంచుకుంది. ఈ వీడియోను మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి స్క్రోల్ డౌన్ చేయండి. ఇక ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ మొదటి మ్యాచ్లో ధోని నాయకత్వంలోని చెన్నై సూపర్ కింగ్స్ కోహ్లీ సారథ్యంలోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో తలపడనుంది. ఈ మ్యాచ్ కోసం క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.